హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే అద్భుతమైన సందేశాన్ని నేను మీ మధ్యకి తీసుకొని వచ్చాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. 34వ కీర్తన 4వ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ఈ మాట భక్తుడైన దావీదు అంటున్నాడండి. దావీదు తన జీవితంలో ఎక్కువ కాలం తరమబడ్డాడు. తాను యవ్వనస్తుడిగా ఉన్నది మొదలుకొని తాను రాజైన తర్వాత కూడా ఎక్కువగా తరమబడ్డాడండి. అనేక మంది శత్రువుల చేత దావీదు తరమబడుతూనే ఉన్నాడు. తన ప్రాణాన్ని తీయాలని, తనకు హాని కలుగజేయాలని, దావీదుని ఈ భూమి మీద లేకుండా చేయాలని చూసిన వ్యక్తులు ఎందరో ఉన్నారు. శత్రువులు దావీదుని తరుముతా ఉంటే ఎన్నోసార్లు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని ప్రాణాలు రక్షించుకోవాలని చెప్పేసి ప్రాణ భయంతో పరుగులు తీసిన సందర్భాలు దావీదు జీవితంలో ఎన్నో ఉన్నాయి. జీవితంలో ఎక్కువ భాగం దావీదు పరిగెత్తుతూనే ఉన్నాడు, పరిగెత్తుతూనే ఉన్నాడు. దావీదు తన జీవితంలో ప్రాణ భయంతో ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాడు. ఎప్పుడు ఎలా ఎవరు మీదొచ్చి పడతారో తెలియదు. దావీదు కనులకు నిద్ర కరువైపోయింది. సందేహాలు, సంశయాలు తన హృదయంలో నిండుకుపోయినాయి. భయంకరమైన భయం తనను ఆవరించి ఉంది. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో దావీదున్నాడు. ఎన్నో రాత్రులు తాను భయంతోనే గడిపాడు. భయం తనను చుట్టుముట్టినప్పుడు దావీదు దేవుని సన్నిధిని వెతికాడు. దేవుని యొద్ద విచారణ చేయటం ప్రారంభించాడు. దేవుని యొద్ద విచారణ చేసినప్పుడు దేవుడు దావీదుకు కలిగిన భయములన్నిటిలో నుంచి అతన్ని విడిపించాడు అని చెప్పేసి దావీదు సాక్ష్యమిచ్చాడండి. ఎంత గొప్ప విషయం అండి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న మనలో కూడా ఎంతోమంది భయంతో జీవిస్తూ ఉన్నారు. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు రకరకాల భయాలు నేడు సమాజంలో మనిషిని వెంటాడుతూ, వేధిస్తూ, మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉన్నాయి కదా. బిడ్డలను గురించిన భయం, భవిష్యత్తును గురించిన భయం, అప్పులు తీరతాయో తీరవో అనే భయం, రోగం తగ్గిద్దో తగ్గదనే భయం, బిడ్డకు వివాహం అవుతుందో లేదో అనే భయం, పిల్లలు పుడతారో లేదో అనే భయం, ఉద్యోగం వచ్చిద్దో రాదో అనే భయం, ఎన్నో భయాలు నేడు మనిషిని పట్టి పీడిస్తూ ఉన్నాయి. మనిషి 60 సంవత్సరాలు జీవిస్తే అందులో సగం భయంతోనే జీవిస్తూ ఉన్నాడండి. రాత్రి అయితే భయం, చీకటైతే భయం, రకరకాల భయాలతో మనిషి ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితుల్లో తాను జీవిస్తూ ఉన్నాడు. దావీదు ఏ విధంగా అయితే తన భయంలో దేవుని సన్నిధిని వెతికాడో, దేవుని వెతికాడో, ఆయన యొద్దకు వచ్చి విచారణ చేయటం ప్రారంభించాడో, మనం కూడా దావీదు మాదిరి దేవుని సన్నిధిని వెతికి ఆయన తట్టు తిరిగి ఆయన శరణు వేడితే ఆయన మన భయములన్నిటిలో నుంచి మనలను విడిపించటానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు దావీదు ఏ విధంగా అయితే నాకు కలిగిన భయములన్నిటిలో నుంచి యెహోవా నన్ను విడిపించాడు అని సాక్ష్యం ఇచ్చాడో, మనం కూడా ఆ విధంగా దావీదు మాదిరి సాక్ష్యం ఇవ్వగలమండి. దేవుని యొద్ద మనకు కావలసిన ధైర్యం దొరికిద్ది. దావీదు తన ధైర్యాన్ని దేవునిలో కనుగొన్నాడు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఏది నిన్ను భయపెడుతుందో, ఏది నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుందో, ఏది నీకు నెమ్మది లేకుండా చేస్తుందో దాన్ని తీసుకొచ్చి దేవుని సన్నిధిలో పెట్టు. దేవుని సన్నిధిలో నీకు కావలసిన ధైర్యాన్ని దేవుడు నీ కొరకు సిద్ధపరిచాడు. నీవు ఆయన యొద్దకు వచ్చి ఆయన నామంలో మోకరించి ప్రార్థించగలిగితే నీ భయాలన్నిటిలో నుంచి నువ్వు విడుదల పొందగలుగుతావు. నీ భయాలను దేవుని చేతుల్లో ఉంచినప్పుడు ఆయన తన సమాధానాన్ని నీ హృదయంలో నింపటానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు అన్న సంగతి మీరు మర్చిపోవద్దు. నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఏది నిన్ను భయపెడుతుందో, ఏది నీకు నెమ్మది లేకుండా చేస్తుందో ఇప్పుడే ఈ క్షణమే ఆలస్యం చేయకుండా దానిని తీసుకొచ్చి దేవుని సన్నిధిలో పెట్టి దాని నిమిత్తమై దేవుని యొద్ద విచారణ చేయి. దేవుడు నీకు ఉత్తరం ఇవ్వటానికి, నీ ప్రార్థన అంగీకరించటానికి, ఆయన నీకు సమాధానం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. నీ కొరకు నేను ఒక ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నా, నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించు. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, మా వీక్షకులందరినీ మీరు దీవించండి. ఇదిగో వారు ఏ ఏ భయాల చేత పీడించబడుతూ ఉన్నారో యేసు నామములో ప్రతి భయము నుంచి వారిని విడిపించునుగాక. వారిని విడిపించమని ప్రార్థన చేస్తున్నా. ప్రతి భయం వారికి దూరమైపోవునుగాక. సమాధానము, నీ నెమ్మది వారి హృదయంలో నిండునుగాక. నీ శాంతిని వారికి అనుగ్రహింపచేసి వారిని బలపరిచి దృఢపరచమని యేసు నామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పిల్లలారా, ప్రతిరోజు దేవుని వాక్యం ద్వారా మీరు బలపరచబడాలనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వర్తమానం ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్లయితే ఈ వర్తమానాన్ని మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించునుగాక. ప్రభు చిత్తమైతే మరొక అద్భుతమైన వర్తమానం ద్వారా నేను మీ మధ్యకు వస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరికి వందనాలండి.